అవసరంలా, ఎక్కువ చేయొద్దు నువ్వు, దెబ్బలు పడితే నీకు.
ఇదిగో ఇప్పుడు ఏం వండుతావు చెప్పు.
అదే అడుగుతున్నా నిన్ను.
దుంప వండుతావా? ఫ్రై.
దుంప ఫ్రై చేయాలా?
పచ్చిమిరపకాయలు వేసింది నాకు కూడా.
చేసుకో. మా బకెట్ కట్టాయి, మా నిండింది.
100 రూపాయలు, 100 రూపాయలకి ఐదు రకాలు వచ్చినాయి. పర్లా. ఇది ఎప్పుడు వండలే కదా నువ్వు? వచ్చుగా?
ఫ్రై చేద్దాం.
ఆ?
ఫ్రై చేద్దాం.
ఫ్రై అమ్మా చేసేది. అట్లానా?
చూద్దాం.
కూర టైప్ వండు.
తినబుద్ధి కాదు. నైట్ చూసి రేపు పొద్దున్నే ములక్కాయ పప్పును ఫ్రై చేద్దామని అనుకున్నా.
పూస నెయ్యా?
మీరు తెచ్చినాక అనుకున్నా. చూద్దాం. బియ్యానికి వెళ్ళరాపో.
అరే పద్దా మర్చిపోతున్నాను అసలు.
ఏ పచ్చిమిరకాయలు ఏ అసలు?
అయ్యో బుడబుడ్డి దాంట్లో కలిసిపోయినాయి.
ఎన్ని రూపాయలు ఇవి?
ఫ్రీగా ఇచ్చారు. ఆ? ఇప్పుడు అప్పుడు ఉంటుందా? పాటలు సౌండ్ తగ్గి కాపీరైట్ పెడితే.
దేవుడి పాట.
దేవుడి పాట ఏదైనా మ్యూజిక్ వాళ్ళదేగా. అసలు మనది కాదు, ఏది మనది కాదు. మన కంటెంటే మనది సొంతది. ఓ అలాగా. చాలా బరువు ఉంటుంది కదా ఇది.
ఏం బరువు ఉంటుంది అది?
సరిపోతుందిలే, మరీ మెత్తగా అయితే బాగా. పప్పు చారు చేయొచ్చు, టమాటా పప్పు ఎందుకు? పప్పు చారు చేయి. అప్పుడు ఆడండి ఇక అవి కూడా తీసుకెళ్తా. అరే అట్ట పెట్టేమైంది, అవి మెత్తపడతాయి అయితే. ఇంకోటి ఉందా ప్యాకెట్? ఇదేం లాస్ట్ కారం?
ఇదే.
తర్వాత మెరుగా తెచ్చుకుని ఇస్తామా? గడ్డి గంటలేదు అంటుందా? ముద్దపప్పు ఆవకాయ.
ఏంది రాసేది? ఏబిసిలు రాయమని చెప్పాక నీకు. ఆ? పిచ్చి గీతలు రాస్తున్నా ఓరి. ఇప్పుడు ఏరే అందరు చూస్తారంట. అటు తిప్పు, అటు తిప్పు. ఏ ఇది ఇటు రాయరా. రాయ్ రాయ్, ఇప్పుడు రాయ్. ఏ రాయ్.
సరిగ్గా రాయి.
బి. Wow, C. C అటు కాదు, సి ఇటు రాయ్. ఇట్ట ఇట్ట. డి, డి రాయ్. బాగా లూజ్గా పెట్టేది. ఈ. మళ్ళీ ఏ రాస్తుంది? ఈ రాయమంటే.
అవలో బి, డి, సి కూడా ఏబినే.
రాయరా. పట్టుకో, రాసుకో రాసుకో, పట్టుకో పట్టుకో. ఏంది రాసిచ్చేది మళ్ళీ?
ఇటే ఖుషి, నేను రాస్తా.
రాయరా.
ఏబి వచ్చిందిగా. సి, డి. ఏం కావాలి నీకు?
ABCD అని రాయి.
ABCD అబలకు వచ్చింది.
ఎఫ్ రాయి.
రాస్తున్నా.
రాయ్.
ఇదిగో. ఏ వచ్చిందిగా.
ఎఫ్ ఏంది అట్లా రాసి ఇంకా అదే నేర్చుకుంటారు కొంచెం పొడుగ్గి.
ఈ దిద్దుపోయండి. ఖుషి, ఇదిగో.
ఇది ఇద్దు. ఇది పిల్లలు. ఏమైంది? పప్పు వేసావా తిట్టంగా?
ఓకే. ఏంది? వెళ్తా అట్లే.
కొంచెం లూజ్గా చేయబోయే పప్పు. ఇంకా లూజ్గా రాదంగా. పనికి అయితే వచ్చాను. కబోర్డ్లు అయితే వేస్తున్నాను. ఇంటి పనులు కదా, ప్రశాంతం చేసుకుంటాం. అంతకుముందు అపార్ట్మెంట్ పనులు చేసాము, కొంచెం రిస్కీ కనిపించింది. ఎందుకంటే ఐదు స్టేర్లు ఆరు స్టేర్లు ఉంటాయి కదా, పైకి ఎక్కి దిగేసరికి పని అయిపోతుంది. అనుకోకుండా అంతకుముందు వెళ్ళే మేస్త్రిగా ఫోన్ చేసాడు. అంటే అక్కడ అపార్ట్మెంట్ కూడా ఒక 1 వీక్ గ్యాప్ వచ్చేసరికి ఇటు వచ్చాము. అంతకుముందు వెళ్ళిన మేస్త్రి కాడికి వచ్చాము. ఇంకా ఇటే ఇంట్లో ఇళ్ళల్లో పనులు ప్రశాంతం చేసుకుంటున్నాం. ఆ మేస్త్రి గారు ఫోన్ చేసాడు, వెళ్ళాలి, ఇది ఇల్లు అయిపోయినాక అపార్ట్మెంట్కి వెళ్ళి వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. ఇంకా అందరూ పడుకున్నాము. ఇప్పుడు తినేసాము. ఇంకా అందరూ పడుకొని ఇంకా మళ్ళీ పనికి 2ంటికి లేవాలి.